హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు పెళ్ళికైతే వెళ్తున్నాం మండపేట. ఇంక పొద్దున్నుంచి మా ప్రయాణం అలా అలా సాయంత్రం అయిపోయింది. ఇంక ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాం అన్నమాట అండి. బయలుదేరేసరికి ఇంచుమించు 6 అలా అయిపోయింది అనమాట. కొంచెం చీకటి కూడా పడిపోయింది. ఇంకా నేనైతే మాత్రం సింపుల్గా ఇలా అయితే రెడీ అయిపోయాను. ఇంక ఇలా రెడీ అయిపోయి ఇంక ఇప్పుడు బయలుదేరడమే. ఇంక పెళ్ళి చూసుకుని అయితే వచ్చేద్దామని అయితే వెళ్తున్నాం. మాతో పాటు మా మామయ్య వాళ్ళు కూడా వస్తున్నారు. ఇంకా అందుకనే సాయంత్రం వెళ్తున్నాం, లేదంటే మధ్యాహ్నం వెళ్దాం అనుకున్నాను, 2 గంటలకు అలా వెళ్దాం అనుకున్నాను. మా మామయ్య వాళ్ళు వస్తానన్నారు కదా అని చెప్పేసి ఇంక మా మామయ్య, మా అక్క, మా అక్కారమ్మాయి, ఇంకా ముగ్గురం కలిసి అయితే అందరం కలిసి అయితే ఇంక బయలుదేరుతున్నామండి. ఇంకా మేము పెళ్లి దగ్గరికి అయితే వచ్చేసరికి అయితే ఇక్కడ ఇంకా పానకాల కావడి అలాగే ఎదిరింపులు అలా జరుగుతున్నాయన్నమాట. ఇదిగోండి ఇంకా స్వీట్స్ అయితే లైన్గా పెట్టేశారు. ఇంకా పంతులు గారు అవి శుభలేఖలు అవి మారుస్తున్నారన్నమాట. వాళ్ళకి వీళ్ళకి మారుస్తారు కదా, ఇంకా అలాగైతే మారుస్తున్నారు. ఇంకా అటు ఇటు కూర్చోబెట్టి ఇంకా పెళ్లి కూతురు అయితే లోపల కూర్చుంది. ఇంకా మేము వెళ్ళి కొంచెం ఆన్లైన్లో పలకరించేసి ఇంకా నేనైతే ఇంకా మా వాళ్ళు అయితే కలిసి అనమాట. పెళ్ళి వచ్చేసి అయితే మా పెద్ద పిన్ని వాళ్ళ తమ్ముడు గారు అమ్మాయిది. ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే పెళ్ళికి ఏమి రాలేదులేండి.
హాయ్ ఫ్రెండ్స్, పెళ్లి ఫ్రెండ్స్, ఇక్కడ మేమంతా కలిసి పెళ్ళికి వచ్చాం ఫ్రెండ్స్.
ఇంక మేము వెళ్ళేసరికి మా చిన్న పిన్ని, మా చిన్నాన్న అందరూ అయితే వచ్చారు. ఇంకా అందరినీ ఒక సెల్ఫీ వీడియో అయితే తీసేసుకుని ఇంకా మా పిన్ని మేమందరం కలిసి అయితే పైకి అయితే వచ్చాము. ఇక్కడ భోజనాలు అయితే జరుగుతున్నాయి. టిఫిన్ తినే వాళ్ళకి టిఫిన్లు, భోజనాలు ఇంకా అలా జరుగుతున్నాయి. నాకు శనివారమే కాబట్టి నేను వీళ్ళతో కూర్చుందాం కాసేపు మాట్లాడదామని అయితే వచ్చాను. ఇంకా మా చెల్లి పెద్ద పిన్ని అయితే హడావుడిలో ఉన్నారు. ఇంక ఇక్కడ టిఫిన్కి వచ్చేసి అయితే భోజనాలతో అయితే ఏం చూడలేదండి, ఏం కర్రీసో. నేనైతే టిఫిన్కి వచ్చేసి ఇడ్లీ, ఉప్మా, అలాగే మజ్జిగ ఆవడమాట. ఇంక ఇవైతే పెట్టారు. ఇంకా మేము ఆ భోజనాలు అవి చేసేసి ఇంకా బయలుదేరిపోదాం అనేసి అయితే అనుకున్నాము. ఇంకా నేనైతే ఏం తిన్నాను, మా చెల్లి మళ్ళీ ఇదైపోతుంది నువ్వేం తినవా అంటారని చెప్పి వద్దు వద్దు అన్నా కూడా నేనైతే డ్రింక్ తాగపోదాం అనుకున్నాను. లేట్ నైట్ నేను ఇంక నైట్ అయితే ఏం తినండి. ఇంక సరే మా చెల్లి డ్రింక్ అయితే తాగుదాం పదా అంది. ఇంక దాని గురించి అయితే ఈ శనివారాలు ఏమన్నా ఫంక్షన్లు వచ్చినాయంటే నాకు ఇది ఒక తలపోటు కింద ఉంటుందన్నమాట. అందరూ అడుగుతారు కదా మరి తినకపోతే, ఇంక అందుకని చెప్పి ఇక్కడైతే మా వరలక్ష్మి పిన్ని అయితే ఇంకా పెళ్ళి 1 గంటకని చెప్పి భోజనాలు చేసి వెళ్ళిపోయే వాళ్ళందరికీ బ్లౌజ్ పీసులు అయితే పెడుతుంది. అందరికీ పెళ్లి టైం వరకు కుదరదు కదండి. ఇదిగోండి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితేనే ఇక్కడ కొంచెం రిసెప్షన్ కింద అయితే కూర్చోబెట్టారన్నమాట. ఇంకా చాలా టైం ఉంది కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే మా మరిది గారి మాటలు వినండి.
ఏం జరిగిందేంటి? అలా ఉంది, అలాగే. ఇక్కడ మా మరిది గారు ఏమంటున్నారంటే మా ముగ్గురు అక్క చెల్లెల్ని చేసుకున్నందుకంటే వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములకి ఏదో అన్యాయం జరిగిపోయిందంటండి. ఎప్పుడు వెళ్ళా ఇంక వీళ్ళ ముగ్గురు ఇలాగే ఉంటారన్నమాట. మా చిన్న చెల్లి అయితే లేదు, మా చిన్న చెల్లి అయితే ఇంకా హైదరాబాద్లోనే ఉంది. మా అమ్మ వాళ్ళు రాలేదు, మా చెల్లి కూడా రాలేదు. ఇంక మేము ఇంటికి అయితే వచ్చేసాము. భోజనాలు చేసేసిన తర్వాత కాసేపు అయితే ఉండి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే జ్యూస్ చేయమన్నారు, బనానా జ్యూసు. కానీ పాలు ఎన్నో లేవు, పాలు లేకపోతే సరిగ్గా బాగోదని చెప్పేసి మజ్జిగ అయితే కలిపేసి అరటిపళ్ళు అయితే ఇచ్చాను. ఇంక ఇది నెక్స్ట్ డే మాట అండి. నేనైతే ఇంక సరిగా వీడియోస్ అయితే ఏం తీయలేదు. ఇంకా నెక్స్ట్ డే మా పెద్దోడైతే వచ్చాడు. అంటే చిన్నోడికి హోమ్సిక్ ఇచ్చారు కానీ పెద్దోడికైతే ఏదో అవుటింగ్ ఏదో ఇచ్చారంట. ఇంక సరే అవుటింగ్ అది ఎప్పుడు నేను విడిగా పంపలేదు. ఇంక సరే వద్దులే ఇంటికే వచ్చేసాయని చెప్పాను. ఇంక ఎలాగా వాడు వస్తున్నాడు కదా అని వాడనే కాదండి, మా ఇంట్లో ఇంకా తాటిగారులు కాలం వచ్చిందంటే ఇంచుమించు నేను 2 రోజులకు ఒకసారి వండుతూనే ఉంటాను. నాకు ఎందుకో చాలా ఇష్టం వండడం అంటే, చాలా ఇష్టం తినడం కంటే కూడా. ఇంకా కొంచెం మొన్నటిది కాయలు ఉండిపోయినాయి అని చెప్పేసి నేను మళ్ళీ తీసి మళ్ళీ కొంచెం వండానమాట. కొంచెం కలిపేసి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు అలా వేసుకుంటాను. ఎందుకంటే ఇలాంటివి మనకి అస్తమానం దొరకవు కాబట్టి వచ్చినప్పుడు ఫుల్గా ఎంజాయ్ చేసేయాలి ఇలాంటి ఫుడ్ అంతానే. ఇంకా నేను ఈవినింగ్ మాట, ఆ రోజు మార్నింగ్ భోజనాలు అన్నీ అయిపోయినాయి. ఇంకా వాడు వచ్చిన తర్వాత అయితే తీసాను. ఇంకా గారెలు అయితే వేస్తున్నాను. ఇంకా గారెలు వేసేసిన తర్వాత పొద్దున్న అయితే కూరలు అయితే ఉండిపోయినాయిలేండి. వంట అయితే ఏం చేయక్కర్లేదు, వాడికి పిల్లలు ఇద్దరు ఉన్నారు కదా అని చెప్పి ఫిష్ అది తెప్పించాను. ఇంకా అవైతే వండాను. ఇంక మాకైతే వెజిటేబుల్సే వండేసుకున్నాం. ఇంక గారెలు వేసేసిన తర్వాత నేను ఇంకా సరిగా నాకు పిల్లలు వచ్చారంటే ఏవో తీసేద్దామని అనుకుంటాను. అంటే పిల్లలు ఉంటేనే ఎక్కువ ఏదో ఒకటి వండుతాను, కంటెంట్ ఉంటుంది అనుకుంటాను. కానీ పిల్లలు ఉంటేనే అసలు వీడియోల మీద దృష్టి పెట్టను. ఎందుకంటే వాళ్ళతో మాట్లాడుకుంటాను, నాకు ఇంకా ఫుల్ టైం పాస్ అయిపోద్ది మట్టి పిల్లలు ఉంటేనే. ఇంకా అందుకని చెప్పి నేను అంత సరిగా ఏం వీడియోస్ అయితే ఏం తీయలేను. ఇంక ఇలాగే గారెలు అయితే వేసేసి ఇంకా నైట్కి కావాల్సినవి మళ్ళీ వాడు బట్టలు తెచ్చినాయి. ఇంక మా పెద్దోడు వచ్చాడంటే చాలా ఎక్కువ బట్టలు తీసుకొచ్చేస్తాడు. బెడ్షీట్లు వాడు కొంచెం ఓసిడి ఎక్కువ మాట అండి. ఎప్పుడు వచ్చినా కూడా మొత్తం అన్నీ తీసుకొచ్చేసి మళ్ళీ అన్నీ ఉతికించుకుని పట్టుకెళ్తూ ఉంటాడు బోల్డ్ లగేజీ తోటి. ఇంక ఇక్కడైతే ఇంకా బాదం పాలు అయితే కలుపుదామని ఇంకా జ్యూస్ చేద్దామంటే నాది కొంచెం మిక్సీ కొంచెం అటు ఇటుగా ఉందన్నమాట, సరిగా పని చేయట్లేదు. ఎందుకులే ఇంకా బాదం పాలు కలుపుదాంలే అని చెప్పి బాదం పప్పు అయితే నానబెట్టి ఇక్కడైతే ముక్కలు కోస్తున్నాను. ఇంకా డ్రింకులు అయితే ఇంట్లో ఉంటాయి కదా, ఇంకా అవి తాగుతూ ఉంటాను అనమాట. మా చిన్నోడేమో ఎందుకు నువ్వు, నేను ఫస్ట్ తాగనని చెప్తానండి, తాగనని చెప్పి మళ్ళీ వీళ్ళు తాగినప్పుడు కొంచెం ఇమ్మంటానమాట, అదే చెప్తున్నాడు. ఇంక ఇలాగ మా పిల్లలతో అయితే నాకు ఫుల్ టైం పాస్ అయితే అయిపోతుంది. ఇంక మళ్ళీ వాళ్ళు వెళ్ళారంటే ఇంక మళ్ళీ నేనే ఉంటాను, ఇంకా తప్పదనుకోండి. ఇంక ఇక్కడైతే బాదం పాలు అవి కలిపేసి ఎవరికి వాళ్ళకి బాటిల్లో పోసేసానంటే వాళ్ళకి కావాల్సినప్పుడు తాగుతారులే అని చెప్పేసి ఇంక బాటిల్లో అయితే పోసేద్దామని. ఇంకా బాదం పప్పు, బాదం పౌడర్ అయితే బయట నుంచి తెచ్చిందండి, ఇంట్లోదైతే ఏం కాదు. బాదం పప్పు మాత్రం చిన్న చిన్నగా ముక్కలు అవి కోసుకుని వేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈరోజు అయితే చాలా చిన్న వీడియో, నేనైతే అసలు ఏం తీయలేదు. అలాగే వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.